జీవితాన్ని ఆయన చేతికి అప్పచెప్పు. భౌతిక జీవితాన్ని కూడా ఆయనకి అప్పచెప్పు. ఎన్నో ఎత్తుగడలు వేశాను, ఎత్తులన్నీ చిత్తులు అయిపోయి చిత్తు చిత్తుగా ఓడిపోయి ఇట్ట బతుకుతున్నా ప్రభా, ఇక ఏ కార్యమైనా నువ్వు చేయకపోతే నేను బయటపడే మార్గం లేదు, నా జీవితాన్ని నీ చేతికి అప్పగించుకుంటున్నాను తండ్రి అని విశ్వాసంతో నీ జీవితాన్ని ప్రభు చేతికి అప్పగించి నువ్వు వదిలే. ఏం చేయమంటున్నా? నువ్వు వదిలే. నువ్వు మళ్ళీ సగం పట్టుకుని ఊగులాడవాలి. నువ్వు వదిలే. ఆ వదిలేసి ఏం చేయాలా? ఏం చేయాలంటే నీ జీవితాన్ని సుందరంగా తీర్చిదిద్దగల దేవుణ్ణి స్తుతించు, దేవునికి మహిమ చెల్లించు, దేవుని రెక్కలలో విశ్రాంతి పొందు, ఆయనకు ప్రార్థన చేయి. అంతే. సరిపోతుందా? ఇంకొకటి, స్తుతించు, ఆరాధించు, ప్రార్థించు, విశ్రమించు.